ఫస్ట్ ఇదిగోండి కేజీ ఫిష్ తీసుకున్నాను. ఇదిగోండి కేజీ ఫిష్ తీసుకున్నాను. సాల్ట్ వేసాను ఒక స్పూను, ఒక స్పూన్ కారం వేసాను, కొంచెం పసుపు. అన్ని బాగా కలిపేసుకుందాం ఇట్లా. ఇవి పది నిమిషాలు పావుగంట ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఒకసారిగా చూడండి, కేజీ ఫిష్కి రెండు టమాటాలు, అల్లము, ఒక ఉల్లిపాయ, రెండు పాయలు, ఇంత చిన్న చిన్న పాయలు రెండు ఒలిసి పెట్టుకున్నాను. ఎండు కొబ్బరి ఆపు చిప్ప, ధనియాలు, గసగసాలు, లవంగాలు, చెక్క, సోంపు, మిరియాలు మొత్తం కలిపి పేస్ట్ చేసుకొస్తానండి నేను. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఎండుమిర్చి చేస్తున్నానండి, కొంచెం మెంతులండి. ఫ్రై కూడా ఆయిల్ వేసేసుకున్నాం. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాం. అలాగే బెండకాయలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేస్తున్నాను. ఇందులో రెండు రెండు వేసేసుకున్నాను. బాగుంటుందండి ఇలా బెండకాయలు వేసుకొని అలా ఫ్రై చేసి ముక్కలు వేసుకొని చేపలు చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఎంత ఎక్సలెంట్గా ఉంటుందో. ఉల్లిపాయలు బెండకాయలు కొంచెం వేగినాయండి. ఇప్పుడు మసాలా నూరి పెట్టుకున్నాం కదా, ఇది వేసేసుకుందాం. చిన్నది అండి ఇది, అందుకని మూడు స్పూన్లు వేసాను. ఒక స్పూన్ సాల్ట్, పసుపు తగినంత. ఇది ఆయిల్ పైకి వచ్చే వరకు వేగాలి మసాలా. లోపు ఇవి కూడా తిరిగేసుకుందాం మనం. ఇందులో కొంచెం వాటర్ వేసుకున్నాం అనుకోండి, ఆ వాటర్తో పాటు నూనెతో పాటు ఆయిల్లో బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఉంటుందండి యాభై గ్రాములకి కొంచెం ఎక్కువ. కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేస్తే బాగా పులుసు బాగా ఎర్రగా వస్తుందండి. ఇది కారం ఏమి ఉండదు. ఒక స్పూన్ వేసాను. మరగనిద్దాం, చూద్దామండి. ఇంకా ముక్కలు వేసాక గట్టి పెట్టకూడదు. ఇంకా అసలు ఎంత ఎమ్మీగా ఉందోనండి చూడటానికి ఇది.